నీ మనస్సులో వివిధ రకాలైన తలంపులు, వివిధ రకాలైన ఆలోచనలు, ఏవో బాధలు, శ్రమలు ఉంటా ఉంటాయి. వీటిని నీవు నీ హృదయంలో నుంచి, నీ మనస్సులో నుంచి వెళ్ళగొట్ట అవసరం లే. నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? వాక్యాన్ని నీ హృదయంలో నింపుకో. ఈ వాక్యము నీ మనస్సులో, నీ హృదయంలోకి వెళ్తా ఉంటే ఇతరాతరమైన ఆలోచనలు, ఐకిక విచారములు, జీవన సంబంధమైన వ్యాపారములు ఇవేమి ఉన్నా సరే వాక్యము నీ హృదయంలోనికి వచ్చి నీ మనసులోకి వచ్చి చేరతా ఉంటే అయ్యో మేము ఇక్కడ ఉండలేమని కాలిపోతాయి, అవి బయటికి వెళ్ళిపోతాయి. అపవిత్రాత్మ ఒక మనుషుల్ని విడిచిపెట్టి పోయిన తర్వాత అది ఏ ప్లేస్ ఎత్తుకుతా ఉంది? నీరు లేని స్థలాన్ని ఎత్తుకుతా ఉంది. అంటే అపవిత్రాత్మకి ఏమంటే భయం? వాక్యం అంటే భయం. వాక్యము ఎవరి జీవితంలోనైతే ఉండదో, ఎవరి మనస్సుల్లో వాక్యం అయితే ఉండదో, ఎవరి నోటలో దేవుని వాక్యం ఉండదో అట్టి వారిని ఎన్నుకొని వారి కుటుంబాల్లో తిష్ట వేయటానికి ప్రయత్నం చేస్తా ఉంటారు.